Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటి నుంచో మీకు మరొక మంచి హౌస్ వీడియో అయితే చూపించాలనుకుంటున్నానండి. మనం ఆల్రెడీ ఒక సెంటు స్థలంలో హౌస్ ఎలా కట్టుకోవచ్చు అని వీడియో అయితే తీసాము. అది 1 మిలియన్ క్రాస్ అయింది, 14 ల్యాక్స్ వరకు వెళ్ళిందండి. సో ఆ వీడియోని ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే ఒక్కసారి మన ఛానల్లో వీడియో ఉంది, విజిట్ చేయండి. అలాగే మొన్న మేము మార్కాపురం వెళ్ళామండి, మా ఫ్రెండ్ శ్రీధర్ వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పై పోర్షన్లో అద్దెకుంటారు, కింద పోర్షన్లో ఓనర్స్ ఉంటారండి. మాకు ఆ ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది. నేను అప్పుడే శ్రీధర్ని అడిగాను, ఒకసారి హౌస్ వీడియో తీసుకోవచ్చా, నాకు ఇల్లు చాలా బాగా నచ్చింది అని చెప్తే ఓనర్స్ ఒప్పుకోరేమో అన్నాడు. ఒప్పుకోరు అని చెప్పాడు. సరేనని వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అడగలేదు. తర్వాత నేను ఇంకా మేము మార్కాపురం నుంచి వచ్చేసామండి. ఒక 3 డేస్ అక్కడ ఉన్నాము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే. ఇక వచ్చాక వాళ్ళే నాకు ఈ హౌస్ అనేది వీడియో తీసి పంపించారు. కాబట్టి వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా అందరూ? ఈసారి నేను మార్కాపురం వెళ్ళినప్పుడు క్లియర్గా పాయింట్ టు పాయింట్ నేను కొలతలతో సహా తెలుసుకొని నేను మీకు నెక్స్ట్ ఇంకో వీడియో పెడతానండి. ప్రస్తుతానికి ఈ వీడియో ప్లీజ్ చూసి నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. అందుకే అడిగాను, వాళ్ళు అప్పుడు ఒప్పుకోరన్నారు, తర్వాత వాళ్ళే తీసి పంపించారండి. ఒకసారి వీడియోని చూడండి. అలాగే ఈ హౌస్ అనేది వాళ్ళు అమ్ముతామని అన్నట్లుగా కూడా అన్నారు. అప్పుడు నాకు క్లియర్గా వివరాలు అయితే తెలీదు. అమ్మకానికైతే ఉంది అని చెప్పారండి. ఎవరైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి, నాకు మెసేజ్ చేయండి. అసలు నాకు కిచెన్ కానీ హౌస్ చాలా బాగా నచ్చిందండి. చూడండి, కిచెన్ కూడా చాలా పెద్దది ఇచ్చారు. ర్యాక్స్ కూడా చాలా నీట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది.
ఫ్రెండ్స్, ఈసారి మనం మార్కాపురం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హౌస్ ఓనర్ని అడిగి కొలతలు మనం కనుక్కుందాము. హౌస్ మొత్తం ఎన్ని సెంట్లలో కట్టారు, అలాగే కొలతలు అంటే హాల్కి కానీ బెడ్రూమ్స్కి కానీ కిచెన్కి పూజా రూము ఇలా కొలతలు ఏంటి అని, అలాగే మొత్తం ఎంత ఖర్చు మాత్రం ఒక 2 కోట్ల వరకు అయిందని అన్నారండి. కోటిన్నర నుంచి 2 కోట్ల వరకు అయింది అని చెప్పారు. అంటే పైన కూడా 2 పోర్షన్స్ కట్టారండి, పైన కింద 2 కలిపి. మనం పైన వీడియో అయితే తీయలేదు సార్, అంటే మా ఫ్రెండ్ని అడిగితే తను మరి చెప్పినట్లున్నారు సార్కి. సార్ అయితే తీసి ఈ విధంగా మనకు వీడియో అయితే పంపించారు. ఫుడ్ కూడా చాలా బాగుంది, చూసారా అన్నీ. అలాగే పూజా రూమ్లో పైన డిజైన్స్ కూడా చూడండి, స్వస్తిక్ ఇచ్చారు, చాలా బాగుంది. అలాగే మేము ఉన్నామని చెప్పాను కదండి 3 రోజులు అక్కడ. నిజంగా అవి ఉన్నాయి కదా విండోస్లోంచి గాలి అయితే చాలా బాగా వస్తుందండి. ఈ వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అసలు విండోస్లోంచి గాలి కానీ వెంటిలేషన్ కానీ అంత పర్ఫెక్ట్గా ఉందండి హౌస్ అనేది. నిజంగా ఒక హౌస్ మనం ఎలా కట్టుకోవాలి అని మనం ఒక కళ అనేది మనకు ఉంటుంది కదా. నాకు నిజంగా ఈ హౌస్ చూస్తే అది ఫుల్ఫిల్ అయినట్టు అయితే అనిపించింది. నిజంగా చాలా బాగుందండి హౌస్. మరి ఓకేనండి, ఈ హౌస్ వచ్చేసి మనకి మార్కాపురంలో అండి. మా ఫ్రెండ్ శ్రీధర్ వాళ్ళు అద్దెకుండే ఇల్లు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈసారి మార్కాపురం వెళ్ళినప్పుడు హౌస్ కొలతలతో సహా మళ్ళీ వీడియో అనేది నీట్గా తీసి పెడతానండి. మనమైతే యూట్యూబ్ చేస్తున్నాం కాబట్టి ఇల్లు హౌస్ మొత్తం ఎలా తీయాలి అని మనకు తెలుస్తుంది, కానీ వాళ్ళు నార్మల్గా తీసి పంపించారు. Okay, bye, please subscribe.